నాగర్ కర్నూలు జిల్లాలోని కొల్లాపూర్ మండల పరిధిలో గల నార్లాపూర్ రిజర్వాయర్ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కింద ముంపుకు గురైన గ్రామాల నిర్వాసితులకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకునేందుకు సిద్ధంగా ఉందని మంత్రి జూపల్లి కృష్ణారావు స్పష్టం చేశారు. కొల్లాపూర్ పట్టణంలోని తన క్యాంపు కార్యాలయంలో కలెక్టర్ బాదావత్ సంతోష్, రెవెన్యూ, సాగునీటి పారుదల శాఖ అధికారులతో కలిసి ముంపుకు గురవుతున్న గ్రామాల నిర్వాసితులతో పునరావాసం, are and are colony నిర్మాణాలు తదితర అంశాలపై మంత్రి జూపల్లి కృష్ణారావు సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ ప్రాజెక్టుల్లో సర్వం కోల్పోయిన ప్రతి కుటుంబానికి ప్రభుత్వ పరంగా న్యాయం జరగాలని మంత్రి అధికారులను ఆదేశించారు. ముంపు గ్రామాల ప్రజలకు మెరుగైన వసతులు కల్పించేందుకు అన్ని శాఖల అధికారులు తగిన చర్యలు తీసుకొని కృషి చేయాలని, రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందాల్సిన పరిహారం మరియు తదితర అనుమతులకు అవసరమైన ఏర్పాట్లను అధికారులు వెంటనే ఏర్పాటు చేయాలని మంత్రి సూచించారు. కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నుండి అందించాల్సిన పరిహారం, are and are colony ఏర్పాటు అంశాల వారీగా మంత్రివర్యుల ఆదేశాలకు అనుగుణంగానే జిల్లా యంత్రాంగం ప్రత్యేక దృష్టి సారించి ముంపు గ్రామాల ప్రజలకు మెరుగైన వసతులు కల్పించేందుకు జిల్లా యంత్రాంగం పూర్తి స్థాయిలో కృషి చేస్తోందని కలెక్టర్ తెలిపారు. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్ పి అమరేందర్, పాలమూరు రంగారెడ్డి ప్రత్యేక భూసేకరణ అధికారి మధుసూదన్ నాయక్, కొల్లాపూర్ ఆర్డీఓ బన్సీలాల్, రెవెన్యూ సాగునీటి పారుదల శాఖల అధికారులు, ముంపు గ్రామాల ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇది మీరు తయారు చేయగలని సంతకాలు పెట్టలే వాళ్ళు పేరు ఏమైనా పేర్లే మరి ఇది నువ్వు రాసి కాదు మరి ఏసీ ఏసీ ఎవరు? కాదు, మనం నిరంతరం.